తాను మానసిక వేదనకు గురి కావడానికి కారణం మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ అంటూ ఫైర్ అయ్యారు జీవన్ రెడ్డి. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ను అరగంట పాటు నిలబెట్టి తన ఆవేదనను, ఆక్రోశాన్ని వెళ్లగక్కారు జీవన్ రెడ్డి.
ఏంటండి ఈ అరాచకం? అధికార పార్టీ అయినప్పటికీ తమకు వేధింపులు తప్పడం లేదన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. ధర్మపురి పర్యటనకొచ్చిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ముందు తన ఆవేదనంతా వెళ్లగక్కారు. తమను రోజుకో విధంగా వేధించొద్దన్నారు జీవన్ రెడ్డి.
మేము ఎందుకు సార్ ఎమ్మటి ఉంటున్నాం?
కాదన్నా, ఇప్పుడు నేనేమంటున్నా సార్, దయచేసి మమ్మల్ని అలా చేసినట్టు ఎక్కడ జట్కా కొట్టు.
నైతిక విలువలకు కట్టుబడి మేము ఎందుకు
కథం సిగ్గుపోతుంది.
మీతో అవసరం ఉంది లేకపోతే లేదు, అవసరం వేస్తారు.
లేదు.
ఎరిగేనా సార్ అలా జట్కా?
మీకు తెలుసు సార్, అక్కడ అడిగి
మరి అలా చేయండి, జట్కా కొట్టుండ్రి,
మేము కూడా అదే కోరుకుంటున్నాం.
జట్కా కొట్టుండ్రి. అలా ఎందుకు సార్?
వలసదారులతో తాము ఇబ్బందులు పడుతున్నామన్నారు ఈ మాజీ మంత్రి. సంజయ్ లాంటి నేతను పార్టీలోకి ఎందుకు తీసుకున్నారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను ప్రశ్నించారు మాజీ మంత్రి.
ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు, మరి ఎంత కనబడుతుంది?
ఎందుకుంటే సార్
వీళ్ళు మీ 20 మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య 20-20 సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం కూడా ఇండిపెండెంట్ పక్కన పెట్టండి, మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నేను వాడు తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే ఏమైనా కాంగ్రెస్ వాడిని మీరు అది చేస్తాను కదా సార్, నాకు అర్థం కాదు.
ఓడిపోయిన నేతను పట్టించుకోకపోతే ఎలా అని ప్రశ్నించారు జీవన్ రెడ్డి.
అరే గెలితే గెలుతా లేకుంటే అదృష్టం పెట్టుకుంటే అట్లయితుందే. నువ్వు కూడా 4 సార్లు ఓడిపోయినావు,
కొట్లాడలే సార్, కొట్లాడిల్లు పార్టీ కోసం పనిచేసిండ్రు.
4 సార్లు ఓడిపోయినా పోలేదా?
ప్రపంచానికే వెన్నెల 15 రోజులు సార్, చీకటి 15 రోజులు.
చివరికి మంచి గెలిచిందా లేదా?
ఫైనల్గా తన మనసులో ఉన్న మాట చెప్పేశారు జీవన్ రెడ్డి.
ನಾನು సత్యం చెప్తున్నా, ఇవాళ నేను మానసిక హింసకు గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు లక్ష్మణ్ వర్యులు ఇస్తారని చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను, నాకు ఆనాడు తెలిపిస్తుండే వట్టి నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను.
మనకి కాదు సార్, 20 సంవత్సరాలు కాదు సార్, పార్టీలో కలిసి పని చేసినాం కాబట్టి మీరు మీకు నాకు మీకు దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా సార్.
మరి ఏమైంది?
వాళ్ళు పెద్దోళ్ళు అన్నట్టు జడ్జిమెంట్ చేసినాం
ఏమైంది అంటున్నా, ఏమైంది అంటున్నా, ఏడాది సంవత్సర కాలమే.
సార్.
ధర్మపురిలో జీవన్ రెడ్డి ఆయన అనుచరులు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను రౌండప్ చేసి అరగంట పాటు తమ ఆవేదనంతా వెళ్లగక్కారు. ఆఖరిలో అడ్లూరిని సైతం విమర్శించారు. అయినా వినమ్రంగా విని వెళ్లిపోయారు అడ్లూరి లక్ష్మణ్.